Hi guys, welcome to day 2 in Jaipur. నేను last video almost 1 month back పెట్టాను. సో ఈ నెక్స్ట్ వీడియోస్ అయినా కొంచెం ఫాస్ట్గా పెడదామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, హోప్ సో. సో మీ అందరికీ తెలుసు, మేము ఎయిర్బిఎన్బి బుక్ చేసుకున్నాము జైపూర్లో. And this Airbnb is literally like home. చాలా కంఫర్టబుల్, చాలా నీట్గా ఉంది. సో మార్నింగ్ లేచినాక this is how my dad treats me. So అలా మార్నింగ్ కిసెస్ అనేది ఇస్తా ఉంటాడు అనమాట.
So this is day 2 in Jaipur. So Airbnb ఉంటున్నాం కదా, నిన్న నాకు అస్సలు ఓపిక లేకుండే. అండ్ అదేం సౌండ్ డాడీ? అస్సలు ఓపిక లేకుండే, రాగానే మంచి పడుకున్నా. అండ్ నిద్ర కూడా లేకుండే యాక్చువల్లీ. సో this day 2, ఈరోజు చాలా ప్లేసెస్ తిరుగుదాం అనుకుంటున్నాము.
చెప్పాను కదా, it literally felt like home అనమాట. మామ్ వాళ్ళందరూ ముందే లేచి మంచిగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి, టీ ప్రిపేర్ చేసి, మేము వాళ్ళు రెడీ అయ్యాక చిన్నగా లేచి ప్రశాంతంగా చాలా తీరిగ్గా డే అనేది స్టార్ట్ చేస్తుండే మేము. యాజ్ you see, నాది ఇంకా చెల్లిది ట్విన్నింగ్ అనమాట. దీని మీద నేను already get ready with me post చేసి కింద లింక్ ఇస్తా, చెక్ చేయండి. టైం ఆల్మోస్ట్ 10:30 అవుతుంది కావచ్చు. అప్పుడు నేను టీ తాగుతున్నాను.
So I just got ready. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ 12 అవుతుంది. సో ఈరోజు ప్లాన్ అయితే ఫస్ట్ హవా మహల్, దాని తర్వాత సిటీ ప్యాలెస్, అండ్ ఇంకొకటి ఏంది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. అట్లా ర్యాండమ్గా ఫిక్స్ అయ్యి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. సో అసలు వ్లాగ్ తీయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, because నా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ వస్తుంది ఊరికి. ప్రతిసారి నేను క్లియర్ చేసుకుంటూ వ్లాగ్ తీయాలంటే నాకు చిరాకు వస్తుంది లిటరల్లీ. అండ్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వాయిసెస్, ఎందుకంటే ఇంతమంది ఉన్నారు కదా, ఎవరో ఒకరు కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉంటారు. So let's go. Actual tour ఈ రోజు స్టార్ట్ అవుతుంది. సో ఈ రోజు ఫస్ట్ అయితే సిటీ ప్యాలెస్ వెళ్తున్నాం, దాని తర్వాత హవా మహల్కి వెళ్తున్నాం. దాని తర్వాత ఇంకా రెండు బజార్స్ ఇక్కడ ఉంటాయంట, బాపు బజార్ ఇంకా చాప్రీ బజార్, చోరీ బజార్ సంథింగ్, అక్కడికి వెళ్తాం. సో ఫస్ట్ సిటీ ప్యాలెస్కి వెళ్ళి దాని తర్వాత హవా మహల్ అనుకున్నాం, ఎందుకంటే దానికి ముందు కెఫేస్ ఉంటే అక్కడ నుంచి వ్యూ బాగుంటుంది. బేసిక్గా హవా మహల్ కంప్లీట్ పిక్చర్స్ కూడా అక్కడ నుంచి తీసుకుంటే బాగుంటుంది.
మీకు ఇప్పుడు అర్థమవుతుంది జైపూర్ని పింక్ సిటీ అని ఎందుకు పిలుస్తారని చెప్పి. హోల్ సిటీ అంతా మాత్రం ఇట్లా ఉండదు, నార్మల్ మనకి ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది. బట్ ఈ పర్టిక్యులర్ ఒక్క పార్ట్ ఆఫ్ the city మాత్రం కంప్లీట్గా ఈ శాండ్ స్టోన్తో ఉంటుంది. సో మనకి హవా మహల్ పింక్ శాండ్ స్టోన్తో బిల్డ్ చేశారు కాబట్టి కొంచెం ఆ థీమ్కి తగ్గట్టుగానే అక్కడ మొత్తం అన్ని ఇల్లులు కూడా లైట్ పింక్ అంటే ఆరెంజ్ కలర్లో ఉంటాయి. సో ఇట్లా చూస్తుంటే భలే అనిపించింది అసలు, కంప్లీట్ సిటీ అంతా మొత్తం ఒకటే కలర్లో ఉంటుంటే. అండ్ ఇక్కడ చూసారా, ఆటోస్ని టుక్ టుక్ అంటారు అనమాట. ఇవి మన ఆటోస్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అండ్ అంత స్టాండర్డ్గా ఉన్నట్టయితే నాకు అనిపించలేదు. వెళ్ళేలోపు ఒకసారి ఎక్కుదాం అనుకున్నాం అండ్ ఆ కోరిక కూడా తీరింది. And that's Hawa Mahal.
ఇది బయట నుంచి వ్యూ అనమాట. సో లోపలికి వెళ్ళడానికి కూడా ఎంట్రీ టికెట్ ఉంటుంది. మేము ఫస్ట్ సిటీ ప్యాలెస్ కవర్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ హవా మహల్ దగ్గరకు వద్దాం అనుకున్నాము. Because మా డే స్టార్ట్ అవ్వడమే చాలా లేట్గా స్టార్ట్ అయింది. ఇన్ కేస్ ఇక్కడికి వెళ్ళిపోయామనుకో హవా మహల్కి మళ్ళీ మాకు టైం సరిపోదు అనిపించింది. అండ్ యాజ్ యూజువల్ ఇట్లా ఎక్కడికి వెళ్ళినా కూడా వెనకాల పడి అది చూపిస్తాం ఇది చూపిస్తాం 200 100 అని చెప్పి తిరుగుతారు కదా, వాళ్ళు అస్సలు వదలరు. వాళ్ళు చెప్పేది ఇంకొంచెం సేపు వినాలి మనం అంతే. అండ్ ఇక్కడ నేను ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకుంటున్నాను. నేను మాత్రం ఒకటి చాలా గట్టిగా ఫిక్స్ అయినా, ఇప్పటి నుంచి ఏ ట్రిప్కి వెళ్ళినా, చిన్న ట్రిప్ పెద్ద ట్రిప్ దేనికి వెళ్ళినా ఆ ట్రిప్ నుంచి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అనేది పక్కా తెచ్చుకుంటా అని చెప్పి. నేను కలెక్ట్ చేసిన ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అన్ని కూడా నేను ఒకసారి చూపిస్తాను. అండ్ సిటీ ప్యాలెస్కి వెళ్లే ముందు ఇట్లా ఒక చిన్న బుక్ లాగా ఇచ్చారు. ఇది ఒక మ్యాప్ లాగా అనుకోండి, ఏమేమి ఉన్నాయి ఎక్కడెక్కడ ఏముంటాయని చెప్పి. దీనికి మాత్రం లిటరల్లీ 3 అవర్స్ అయితే పక్కా పడుతుంది మనం చాలా ఓపిక్గా మెల్లి చూసుకోవాలనుకుంటే మాత్రం. అండ్ మ్యూజియంస్ లో ఫోన్స్ అస్సలు అలౌడ్ లేదు, మనం ఒక్క పిక్చర్ తీసుకున్నా కూడా అస్సలు వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. నేనైతే ఫ్యామిలీతో కలిసి ఇట్లా షిరిడి తిరుపతి ఇట్లా వెళ్ళాను, కానీ ప్రాపర్ ఒక ట్రిప్కి మాత్రం ఫస్ట్ టైం వెళ్తున్నాను. అండ్ మేము 8 మెంబర్స్ వరకు వెళ్ళాము. అండ్ అంతమందిని ఒకటేసారి కోఆర్డినేట్ చేసుకుంటూ తిరగాలంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. మేము ఒక సైడ్ అయితే డాడీ వాళ్ళు ఒకసారి వెళ్తారు, మమ్మీ వాళ్ళు ఇంకో సైడ్ వెళ్తారు. అసలు అందరినీ కలిపి ఒకటి దగ్గర ఉంచడానికి చాలా కష్టపడ్డాం అసలు, నేను చెల్లి అన్నయ్య అయితే. But it was really good. మేము అనుకున్నాం ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ ఒక్క చిన్న ట్రిప్ అయినా వెళ్దామని చెప్పి ఇప్పటి నుంచి. Because మేము చిన్న ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ ఒక 2 సార్లు వెళ్తుండే కావచ్చు షిరిడి. సో అలా ఫ్యామిలీ అంతా కలిసి చిన్న ఉన్నప్పుడు వెళ్తుండే, కానీ కొంచెం అంటే నేను ఒక 3rd 4th class ఉన్నప్పటి నుంచి we stop going on family trips. ఇక్కడ నేను చూపిస్తున్న 4 డోర్స్ కూడా 4 సీజన్స్ ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఆ డోర్స్ కున్న ఒకసారి ఆ డిజైన్ కానీ ఆ ఆర్కిటెక్చర్ కానీ చూడండి ఎంత బాగుందో. దానికి మళ్ళీ కొత్తగా కలర్స్ వేస్తున్నారు, అవి ఎప్పుడో ఉన్నాయి కాదు, వీటిని మెయింటైన్ చేస్తూ రెనోవేట్ చేసుకుంటూ వస్తున్నారు. అండ్ సిటీ ప్యాలెస్ లో అనేది ఇంకో పార్ట్ అనమాట పిక్చర్స్ తీసుకోవడానికి. మనకి ప్రాపర్ అక్కడ రాజస్థాన్ డ్రెస్ ఇస్తారు. సో కింగ్ అండ్ క్వీన్ లాగా డ్రెస్అప్ అవ్వచ్చు. వాళ్ళు అక్కడ మన ఫోన్లో పిక్చర్స్ క్లిక్ చేసుకోవడానికి అస్సలు అలో చేయరు, ఓన్లీ కెమెరాలో మాత్రమే దిగాలంటారు. మాకేమో మాకు ఫోన్లో పిక్చర్స్ కావాలని అనుకున్నాము. సరే ఇంకా చేసేదేముందిలే అని చెప్పి అవుట్ఫిట్స్ వేసుకొని వాళ్ళ తృప్తి కోసం ఇట్లా ఒక పిక్చర్ తీసుకొని దాని తర్వాత చిన్నగా అట్లా మాట్లాడినాం అనమాట, మేము సైడ్కి పిక్చర్స్ తీసుకుంటామని చెప్పి. సో అందుకే ఆ డ్రెస్సెస్. అండ్ ఇక్కడ మమ్మీ వాళ్ళు వేరే సైడ్ ఉండే అప్పుడు వాళ్ళు సపరేట్గా పిక్చర్స్ తీసుకున్నారు. హవా మహల్కి ఆపోజిట్లో 2 కెఫేస్ ఉంటే ఒకటి విండ్ వ్యూ, ఇంకొకటి టాటూ అని.
యూజువల్గా రోడ్ మీద నుంచి చూస్తే మనకి వ్యూ కనిపిస్తుంది, కానీ ఈ కెఫేస్ అనేది మనకి హవామహల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న స్టెప్స్, చాలా ఇరుగ్గా ఉండే అనమాట. సో అందులోంచి పైనకి ఎక్కి కూర్చుంటే ఎగ్జాక్ట్లీ హవామహల్ ఆపోజిట్లో ఉంటాం మనం. And guys, I have to tell you, I'm a person who will always try to find the vibe. And ఈ కెఫే అయితే నాకు చాలా నచ్చేసింది. సో మేము వెళ్ళింది టాటూ కెఫే అనమాట. వెళ్ళగానే మాకు టెర్రస్ మీద దొరకలేదు. సో కొంచెం సేపు మేము కింద వెయిట్ చేస్తుండే. అండ్ పైన ఖాళీ అయిన వెంటనే మనల్ని పైకి పంపిస్తూ ఉంటారు టెర్రస్ మీద సీటింగ్కి. ఎగ్జాక్ట్లీ సన్సెట్ టైంకి మేము పైకి వెళ్ళినాము. ఆ వ్యూ కానీ అండ్ ఆ వైబ్ కానీ ఆ music, everything was so good. ఇంకా పిక్చర్స్ తీసుకొని మంచిగా టైం స్పెండ్ చేసాం అక్కడ. కెఫేలో మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేసి షాపింగ్ కోసం అని చెప్పి ఇప్పుడు ఈ బజార్కి వచ్చేసినాం. ఇక్కడ మనకి లైన్గా షాప్స్ ఉంటాయి అనమాట. జస్ట్ అట్లా నడుచుకుంటూ వెళ్ళి ఏ షాప్లో మనకి ఏది కావాలో కొనుక్కోవడమే. బట్ బిఫోర్ that ఈ పాన్ కనిపించింది. సో మా వాళ్ళందరూ ట్రై చేద్దాం అనుకున్నారు. బాగుండే అంట చాలా. నాకు పాన్ సిస్టమ్ ఉండదు కాబట్టి I didn't try. మనకి ఇక్కడ దొరికే పాన్ కన్నా డిఫరెంట్గా ఉందైతే మాత్రం చెప్పారు. అండ్ then shopping start చేసినాం. మనకి బార్గెనింగ్ స్కిల్స్ చాలా ఎక్కువ ఉండాలి. ఈ చెప్పులకు నాకు లిటరలీ 400 చెప్పాడు. I know అది క్వాలిటీ మంచిగా ఉండదని చెప్పి వాటికి ఒక 150 200 పెడితే చాలా ఎక్కువ అని. బట్ then లాస్ట్కి 200 250కో తీసుకున్నాను కావచ్చు నేను.
బాగున్నాయి, ఇవి మంచిగా అనిపిస్తున్నాయి కదా,
ఇవి బాగున్నాయి.
చాలాసేపు బార్గెన్ చేసినాక మమ్మీ ఇంకా పిన్ని వాళ్ళు వెళ్ళిపోయారు. నేను చెల్లి ఉన్నప్పుడు ఇంకా లాస్ట్కి సరే అని చెప్పి తీసుకున్నాం, నాకు నచ్చింది కాబట్టి. అండ్ మీకు విషయం చెప్పనా, మాకు హిందీ రాదు. అక్కడ బార్గెనింగ్ మా మమ్మీ వాళ్ళు అసలు ఎట్లా చేశారో ఈ వీడియోలో మీరు చూస్తూ ఉంటారు. వాళ్ళకి మాట్లాడింది కొంచెం కొంచెం అర్థమవుతుంది. అండ్ వాళ్ళకి ఆ ప్రైస్ వాళ్ళు ఇంగ్లీష్లో చెప్తుంటే వాళ్ళు ఏమనుకుంటున్నారో విని ఓకే అంటే మళ్ళీ దాన్ని కొంచెం బార్గెన్ చేస్తున్నారు, లేదంటే నక్కో, జస్ట్ నక్కో అంతే.
కుందన్
నాకు కుందన్ బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చాలాసార్లు చూసాను, ఎక్కువ ప్రైస్ ఉండే. అండ్ రాజస్థాన్లో తక్కువ ఉంటే తీసుకుందాం అనుకున్నాను, బట్ అక్కడ కూడా సేమ్ ప్రైస్ ఉంది.
చేయకి కదా.
సో అక్కడి నుంచి ఇంకొక జ్యువెలరీ షాప్కి వచ్చాము. ఇక్కడ పెద్ద పెద్ద సెట్స్ లాగా ఏం తీసుకోలేదు, కానీ చిన్న స్టడ్స్ అట్లాంటివి బాగుండే.
రియా పెళ్లిలో
చూడే.
సోనకా సోనకా.
Then అక్కడి నుంచి ఇంకొక షాప్కి వచ్చాము. ఇక్కడ నార్మల్ కాటన్ కుర్తీస్ చూస్తున్నాను, షార్ట్ కుర్తీస్. ప్రైస్ 500 600 చెప్పారు, చాలా ఎక్కువ అనిపించింది.
नहीं नहीं, सेम दिखाओ इसमें सेम, बट ऐसे मॉडल।
सेम में ओपन है क्या भैया ये वाला?
सेम है, ओपन साइज मिल जाएगा उसमें।
इधर है ना, ये क्या है? ओपन नहीं है?
ओपन नहीं है, आपको ओपन में ही चाहिए ना?
हाँ, ओपन में सेम ब्लैक ऐसा डिजाइन पे होना मेरे को।
కైసా?
डबल
अच्छा, ये क्या कह रहे हो मुझे बताओ आप, इसका क्या कह रहे हो?
सोनक्का।
भाई मैं बुरा था ना माना आपने इसका बोला, आप इसका ही बोलो, मेरे समझ दे देना, वहाँ पर रख देना।
And after a long day మేము ఇంటికి వచ్చేటప్పుడే మేము కావాల్సిన అన్నీ తెచ్చుకున్నాం. అండ్ ఆ రోజు చికెన్ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాం. ఇక్కడ పిన్ని చికెన్ వండుతుంది. మంచిగా తినేసి ఇంకా పడుకున్నాం. See in my next video. Love you all. Thank you so much for watching. Bye.